ఈరోజు మనము బోటి గుడాల కర్రీ ఏ విధంగా వండుకోవాలో మీకు జాగ్రత్తగా అన్ని రకాల అర్థమయ్యే విధంగా చూపిస్తాను. చిన్న పిల్లలు సైతం ఎలా చేసుకోవాలనే విధంగా మన వీడియోలు ఉంటాయి. అది బ్రహ్మాండంగా ఏ విధంగా ఎన్ని వేస్తే రుచి వస్తుందనేది మనం ఈరోజు తెలుసుకుందాము. దానికి నేను ఒక అరకిలో బోటి తీసుకొని మంచిగా ఒక నీట్గా మూడు సార్లు మంచిగా వేడి నీళ్ళు పోసుకొని అది తరుక్కొని మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత అందులోకి కాస్త పసుపేసి కాస్తంత ఉప్పేసి కుక్కర్ మీద నేను తీసుకున్నది పొట్టేలు బోటి అరకిలో లేతది మాత్రమే, ముదిరింది కాదు. అయితే ఈ లేతదాన్ని మనము ఒక మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. అతే అదే ముదిరింది అయితే దాదాపుగా ఒక ఐదు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మాత్రం గమనించుకోండి, ఎందుకంటే అది ముదిరింది వేరే ఉడుకుతుంది, లేతది వేరే ఉడుకుతుంది. మీకు అక్కడ దొరికిన విధంగా మీరు చేసుకునే విధానం నేను చెప్తున్నాను. ఒకవేళ ముదిరింది అయితే ఐదు విజిల్ వచ్చేదాకా ఉంచుకోండి, లేతదైతే మూడు విజిల్లు సరిపోతుంది. మీరు తెచ్చుకునే ముందే కొట్టు వాళ్ళను అడగండి, ఇది ముదిరిందా లేతదా అని. వాళ్ళు చెప్పిన విధంగా ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. దానికి నేను ఫస్ట్ గుడాలను కూడా బొబ్బర గుడాలు తీసుకున్నా దాన్ని కూడా ఉడికించుకోవడం అంటూ జరిగింది. నీళ్ళు పోసి పొయ్యి మీద పెడితే ఉడుకుతుంది, పెద్ద అది ప్రాసెస్ కాదు, అదంతా చూపించాలంటే అనవసరం అది. ఓకే, ఈ బోటి కూడా కుక్కర్లో ఉడికించుకున్నాను. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, దానికి ఏం పడుతుంది అనేది చూద్దాం. మంచిగా పసుపును ఉప్పు వేసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నా. ఇది బోటి ఒక అరకిలో. అలాగే నేను ఒక అర్ధ పావు మాత్రమే, అంటే పావు కిలోలో సగము గుడాలు తీసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి కస్ మన బండ పువ్వు ఒక్క మూడు యాలకులు, ఒక్క నాలుగు చిన్న చిన్న చెక్కలు దాల్చిన, ఒక్క ఐదు ఆరు లవంగాలు, చిన్నగా జాపత్రి రెండే రెబ్బలు, ఒక్క రెండు మూడు బగారాకు. ఇవి వేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఓకే, ఈ జీలకర్ర వేసుకున్నాక మనము మళ్ళీ ఉల్లిగడ్డలు, ఈ విధంగా పచ్చిమిర్చి, తర్వాత మనము అల్లము, పసుపు, కారం, ఉప్పు, అన్ని రకాల గరం మసాలా నూరినది, కాస్తంత కసూరి మేతి, మనకు కావాల్సినంత ధనియా పౌడరు, కొత్తిమీర. మనం వేడెక్కాక నూనె అరకిలకు కూడా కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే నాన్ వెజ్ కదా, నాన్ వెజ్కు కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అన్ని రకాల దినుసులు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మీకు చెప్పిన విధంగా ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుందాము. రెండు ఒక రెండు పెద్దవి ఉల్లిగడ్డ మంచిగా ఈ విధంగా తరుక్కున్నాయి వేసుకుందాము. ఉల్లిపాయలు ఫ్రై కావడానికి ఎంత ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకుందాము, తొందరగా కుక్ అవుతుంది. మంచిగా ఈ విధంగా కుక్ అయిన తర్వాత మంచిగా క్రిస్పీగా కుక్ అయింది. ఒక్క టీ స్పూను అల్లం వేసుకుందాం, సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. పావు టీ స్పూను పసుపు వేసుకొని మనం వెంటనే ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా వేసుకుందాము. ఒక్క నాలుగు మిర్చి తీసుకున్నా మాడకుండా ఈ అల్లం అనేది పచ్చివాసన పోయేదాకా అడుగు అంటకుండా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. సన్నని మంట మీద, బాగా మంట పెట్టుకోకుండా. మంట ఎక్కువైతే అల్లం అనేది మాడుతుంది, దాని రుచి కోల్పోతుంది, అది మీరు చూసుకోవాలి. బోటి వేసుకుందాం. బోటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. కాస్త మరీ అద్దు బాగా ఎక్కువ, ఇది గోలే విధంగా మంచిగా ఈ విధంగా మంచిగా ఉడికింది కదా. ఉడికినప్పుడు మనము ఈ విధంగా ఫ్రై చేసుకొని వాటర్ వాడకుండా చూడండి, మంచిగా నీట్గా చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కాస్త మంట తగ్గించుకొని పాటి మూత దీని మీద పెట్టుకుని ఒక్క రెండు మూడు నిమిషాల సేపు ఫ్రై చేసుకుందాం. ఈ మాత్రం మనకు మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది, ఎందుకంటే మనకు ఉడికింది కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము గుడాలు కూడా ఉడికినాయి కాబట్టి ఆ గుడాలను మంచిగా జాగ్రత్త, ఏది ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది పూర్తిగా డీటెయిల్స్గా తెలుసుకోవడానికైనా మీరు చూడాలి, తప్పది. ఇప్పుడు మనం అందులోకి గుడాలను యాడ్ చేద్దాం. యాడ్ చేసుకొని మంచిగా అది ఇది మంచిగా కలిసేదాకా ఒకసారి కలుపుకుందాము. ఒక చెంచాడు గరం మసాలా, ఒక్క టీ స్పూను, ఇంకొక హాఫ్ టీ స్పూను కారం వేసుకుందాము. ఎక్కువ తక్కువ కాకుండానే ఉంటుంది, ఎందుకంటే ఇందులో గుడాలు ఉన్నాయి కాబట్టి, మళ్ళీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి నేను టీ స్పూన్నర వేసిన. మామూలుగా ఒక్క బోటి అయితే మనకు ఈ పచ్చిమిర్చికి ఒక్క హాఫ్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. అయితే ఇప్పుడు మన ఇంట్లో గుడాలు ఉన్నాయి కాబట్టి మనము టీ స్పూన్నర కారం వేసుకున్నాము. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ తర్వాత చూద్దాం, కొంచెం వేసుకుందాం, ఎందుకంటే టీ స్పూన్ పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. పట్టకుండా half tea spoon plus tea spoon, tea స్పూన్నర ఉప్పు వేసుకొని మంచిగా కింద మీద మంచిగా కలుపుకొని, ఈ కసూరి మేతి ఉన్నది కదా, ఇట్లా మంచిగా వేసుకొని, దీని రుచి దీనికే ఉంటుంది ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి. కాస్త వేసుకున్నా నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మంచిగా ఒక్కసారి మళ్ళా ఇప్పుడు మనం ఇందులోకి వాటరు యాడ్ చేసుకుందాము. బాగా ఎక్కువ కాకుండా ఇగో ఈ విధంగా సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక్కసారి కింది మీద కలుపుకొని ఇక మనము ఒక్క ఐదు నిమిషాల సేపు మంచిగా నీట్గా ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకుందాం. పైన నూనె ఏ విధంగా పేరుకున్నదో చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి ధనియా పౌడరు యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూను వేసుకుందాం, సరిపోతుంది. మళ్ళీ మనం కొత్తిమీర కూడా వేస్తాం కదా. ఇప్పుడు మంచిగా వేసుకొని ఒక్కసారి అటు ఇటు కలుపుకొని కలుపుకొని ఇట్లా ఏ విధంగా కనబడుతుంది కర్రీ చూస్తేనే తినబుద్ధి కావాలి, అట్లా ఉండాలి. మనం అది ఎక్కడ వండుతాం అనేది కాదండి, ఎన్నో వండుతాం మనం, ఏదో రూమ్లా ఏదైనా నీకు లేదా ఆరు బయట చోటు అది ఇది అని కాదు, ఏ విధంగా వండుతాం అనేది కావాలి, ఎక్కడ వండుతాం అనేది ముఖ్యం కాదు. అదొక్కటి మీకు గ్రహించుకోండి. ఓకే, ఇందులోకి కొత్తిమీర మంచిగా సన్నగా కడుక్కొని మంచిగా సన్నగా తరుక్కొని ఇగో ఈ విధంగా మనము జల్లేసుకుందాము. ఆహా, అద్భుతమే అనుకోవాలి. కొంచెము ఈ కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా చల్లుకొని మంచిగా మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మనం కుక్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుందాము, ఇంకేమైనా ఇందులోకి యాడ్ చేసుకుందామా లేదా అనేది ఒకసారి చూద్దాము. ఎందుకంటే మళ్ళా మనం తర్వాత చూడలేము కదా. ఇప్పుడు మనం తినేది ఉన్నది కాబట్టి ఇప్పుడే మనము ఒక్కసారి రుచి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా, ఇంకేమైనా ఉప్పు గిట్ల పడుతుందా, లేదు అంటే ఇంకేమైనా కారం పడుతుందా ఒక్కసారి చూసుకుందాం. అన్నీ మనం కరెక్ట్ పర్ఫెక్ట్ చేసుకున్నట్టే. మీ కేవలం నేను మీకోసం మాత్రమే రుచి చేయడం అంటే జరుగుతుంది. నేను ఒక్కసారి వేస్తే రెండోసారి వేయనవసరం లేదు, ఆ విధంగానే వేస్తాను. అది చూసిందంటే అంతే, ఇక అది అది ఎంత పడాలనో అంత పడిపోతుంది, అంతే, చేతికి అట్లా వచ్చేస్తుంది. చూద్దాం. ఎస్ రైట్, అంతే. ఇక మళ్ళా మళ్ళా ముట్టుకుండా ఇంకోటి వేయడమా అదంతా ఉండదు. ఒక్కసారి వేసిందంటే ఇగో ఈ మాత్రం మంచిగా ఈ విధంగా ఉడికి సరిపోతుంది. మరీ ఫ్రై కాకుండా మరీ సూప్ కాకుండా ఇగో ఇట్లా దగ్గరికి ఉడకాలి. ఇగో ఇట్లా దగ్గరికి ఉడకాలి. కాస్త సూప్ మాత్రమే కాస్త ఉండాలి, ఎక్కువ సూప్ ఉండద్దండి. అన్నంలకు మనం కలుపుకుంటున్నాం కాబట్టి ఈ మాత్రము సూప్ ఉంటే సరిపోతుంది. ఓకే రైట్, ఇప్పుడు మనం ఏం చేసుకుందామంటే ఇది కట్ చేసుకుందాం. ఇక అయిపోయింది ఉడకడము. ఇట్లా మంచిగా అన్నం తీసుకొని ఇందులోకి వేసుకొని ఇట్లా వేసుకొని మనము ఇది మంచిగా మూత పెట్టేసుకుందాం. ఇక తిని చూద్దాం, తిని టేస్ట్ ఎలా ఉన్నది, ఏ విధంగా ఉన్నది అనేది చూద్దాం. అద్భుతమైన రుచి, బ్రహ్మాండంగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి, తినాల్సిందే మనం.